క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి.
కళాకార.
అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి.
బాగానే ఉంది.
లూకా గారు రాసిన సువార్త 17వ అధ్యాయం 26వ వచనం. నోవాహు దినములలో జరిగినట్టు మనుష్య కుమారుని దినములను జరుగును. నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు జనులు తినుచు త్రాగుచు పెండ్లాడుచు పెండ్లికియబడుచు నుండిరి. అంతలో జలప్రళయం వచ్చి వారిని అందరినీ నాశనం చేసెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ఈ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. అయా, ఈ రాత్రి వేళ తండ్రి మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు వితండవాదవులు, వితండ వాదవులు
వాదులు.
వాదులు బయలుదేరి ఉన్నారు జాగ్రత్త. వితండవాదులు బయలుదేరి ఉన్నారు జాగ్రత్త. ఇదే పాఠం పేరు, వితండవాదులు. ఇప్పుడు ఈ వాక్యం చాలా జాగ్రత్తగా వినండి, మీకు అర్థమవుతుంది. కుటుంబంలో కానీ బయట కానీ ఎక్కడైనా కానీ ఒక వ్యక్తి సినిమాకు బయలుదేరిండు. ఎక్కడికి? సినిమాకు బయలుదేరినప్పుడు ఆ వ్యక్తి ఒక వ్యక్తి కలిసి అడుగుతారు, ఏమనంటే ఎక్కడికి వెళ్తున్నారా అని అడిగినప్పుడు, యాడికి వెళ్తున్నా, సినిమాకి వెళ్తున్నా అన్నప్పుడు, ఒరే వెళ్ళకూడదు, వెళితే పాడైపోతావు, నీ జీవితం పాడైద్ది, సినిమాలు చూడకూడదు, అవి లోక సంబంధమైన అని చెబుతారా? చెప్పరు. తర్వాత వాళ్ళు సినిమా చూసి వస్తున్నప్పుడు వీళ్ళిద్దరి మధ్య డిఫరెన్స్ చెబుతాను, వినండి జాగ్రత్తగా. సినిమాకి వెళ్ళి చూసి వస్తున్న తర్వాత ఎరా ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అంటే, ఎక్కడికి వెళ్ళి వస్తున్నా, సినిమాకి వెళ్ళి వస్తానని చెబుతాడు. అంతటితో చెప్పి వెళ్ళిపోతారా? వెళ్ళిపోడు. తర్వాత ఏం చెబుతారు? బా అదే ఆ సినిమా చూడకపోతే వేస్ట్ రా, అసలు బ్రతుకే వేస్ట్ అని చెబుతారు. అందులో వాళ్ళు అమ్మో ఇన్ని కోట్లు పెట్టి తీశారంట, లేకపోతే వాళ్ళు ఇలా చేశారంట, అసలు మామూలు లేదురా అని, అసలు నువ్వు చూడకపోతే వేస్ట్ రా అని చెబుతాడు. ఇప్పుడు ఈ రెండు సందర్భాల్లో గమనిస్తే ఒకటి ఏంటది, మనిషి పాడైపోతూ ఉంటే చెప్పే విధానం లేదు మనిషికి. ఇప్పుడు క్రీస్తుని నమ్ముకున్న తర్వాత క్రీస్తులోని బ్రతుకుతున్నప్పుడు ప్రార్థనకు వెళుతూ ఉంటే, వాక్యం చదువుతూ ఉంటే, వాక్యం ప్రకటిస్తూ ఉంటే, భక్తిగా ఉంటే బయలుదేరతారు, చెబుతారు. ఏమని? తాను బ్రతుకు బ్రతికి తాను సంతోషంగా ఆనందంగా క్రీస్తులోని తమ బ్రతుకుని క్రీస్తుకు అప్పగించి తమ జీవితం బాగుగా అంటే మంచిగా ఉన్న సమయంలోని చెడగొట్టే వాళ్ళు వస్తారనమాట. ఏమనుకుంటూ వస్తారు? అరే ఎందుకురా, ఎందుకు దేవుణ్ణి నమ్ముకుంటావు? దేవుడు ఏమిచ్చిండు, దేవుడు ఏం చేసిండు, ఇవన్నీ కూడా మొదలు పెడతారు. మనిషి చెడిపోతుంటే వద్దు అని చెప్పేవాళ్ళు తక్కువ, బాగుపడుతూ ఉంటే చెడగొట్టేవాళ్ళు ఎక్కువ. అర్థమైందండి? ఇప్పుడు మనిషి తాను ఇంత సినిమా గురించి చెప్పాను కదా, ఆయన చెప్పిన విషయం ఈ రోజున క్రైస్తవులు బైబుల్ పట్టుకొని మందిరానికి వెళుతున్నారా? వెళ్ళట్లేదు. ఎందుకనంటే ఎవరు ఆశయం చేస్తారోనని బయలుదేరారు భక్తులు అని. తర్వాత తిరిగి వచ్చేటప్పుడు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అని ఎవరైనా అడిగితే వీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు మామూలు కాదు, మర్యాద, గౌరవం. ఏంటది? తలంచుకొని ప్రార్థనకి వెళ్ళొస్తానండి. అంతటితో ఏం చేస్తారు? ప్రార్థనకి వెళ్ళొస్తానని వాళ్ళు అంటారు. ఇక అంతటితో ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏమన్నా చెబుతారా వాక్యం? తాను దేవుడు నీకు అవకాశం ఇస్తే, ఇదిగో వాళ్ళని పంపించి నీ దగ్గర పంపించి అవకాశం ఇస్తే నువ్వేమన్నా సువార్త చెబుతున్నావా, వాక్యం చెబుతున్నావా? చెప్పు. ఇప్పుడు ఆ వ్యక్తి, ఆ సినిమా అడిగిన వ్యక్తి ఏమైనా సినిమాకి వెళ్ళొస్తున్నామని అంటే ఒక మాటతో పోయిండా? ఎన్ని చెప్పిండు? మరి ప్రార్థనకి వెళ్ళొస్తున్నావా అని అడిగితే నీ సమాధానం ఏంటి? నువ్వేమన్నా చెబుతావా? చెప్పు. సేవకులు ఏం చెప్పారు, ఏ వాక్యం చెప్పారు అన్నది చెప్పు. ముందుగా అసలు దేవుని గురించి చెప్పు. యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో ఈ లోకానికి వచ్చారు, మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు, మనల్ని ప్రేమిస్తున్నారు, మనందరం ఈ లోకం విడిస్తే పరలోకం చేరాలని ఆయన కోరుకున్నారు. ఆయన రక్షకుడండి, రక్షించడానికి ఈ లోకానికి వచ్చారని చెబుతావా? చెప్పు.
దేవుడు నీకు అసలు నువ్వు మామూలుగా చెప్పు, దేవుడు నీకు అవకాశం ఇచ్చి నీ దగ్గరకు మనుషులు పంపించి అడిగిచ్చినా కానీ నువ్వు చెప్పు. చూసారండి మనిషి భక్తి ఏ విధంగా ఉందో చూశారండి. దేవుడే అవకాశం ఇస్తున్నా కానీ చెప్పే విధంగా లేరు. ఒక వ్యక్తి వచ్చి, ఒకటి గమనించండి, ఒక వ్యక్తి వచ్చి నువ్వు దేవుని గురించి మాట్లాడారు అని అంటే, దేవుని గురించి అడిగారు అని అంటే దేవుడే నీ దగ్గరకు పంపించిండు. ఎందుకు? ఆ వ్యక్తికి నువ్వు సువార్తను చెప్పాలని. ఒక లోక సంబంధమైన వ్యక్తి చెప్పిన మాటలో దేవునిలోని క్రీస్తులోని ఉన్న వ్యక్తులు మాత్రం చెప్పరు. నిన్ను బ్రతికించేది, మనందరినీ బ్రతికించేది సినిమాలు కాదు, సీరియల్ కాదు, దేవుడు మనం బ్రతికించేది. ఒకనాడు నాకు అలాగే బుద్ధి వచ్చింది. ఏంటది? ఆ సినిమా టికెట్ తీసుకొని బయటకు వస్తే మా అమ్మో ఏడ చనిపోతే ఎవరు చూస్తారు? ఆ సినిమాలు చూసే ఇప్పుడు ఈ సినిమాకి వచ్చాను, నాకేదన్నా అయ్యిందంటే అయ్యో నా ఫ్యాన్స్ నా దగ్గరకు వచ్చి నా సినిమాకి వచ్చింది ఇలా జరిగిందని నన్ను చూడటానికి వస్తారా, నన్ను కుటుంబాన్ని పోషిస్తారా? లేదు, అసలు మనం ఎవరో కూడా అలాగ తెలియదు. ఇప్పుడు కాదండి, చాలా సంవత్సరాల క్రితం జరిగిన విషయం ఇది. ఎవరికి ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, మన కాపాడాయన, మన రక్షించి ఆయన, మన కోసం ప్రాణం పెట్టిన ఆయన ఉన్నారు. ఎవరో? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నిత్యం మనల్ని చూస్తూ ఉన్నారు, నిత్యం కూడా మనలను ఆయన కాపాడుతూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు చదివిన ఈ వాక్యంలో అర్థం, ఈ విషయం క్రైస్తవులో దేవుని వెరగని వారికి కానీ, మరి లేకపోతే ఎవరన్నా నిన్ను అడిగినప్పుడు కానీ చెబుతున్నావా? ఇదిగో నోవాహు దినాల్లో జలప్రళయం వచ్చింది, వచ్చిందా అవునా అని వాళ్ళు అడిగినప్పుడు, ఎట్టొచ్చిందమ్మా, ఏం జరిగింది వస్తే అని వాళ్ళు అడిగినప్పుడు నీ సమాధానం ఏంటి? నీకు దేవుడు అవకాశం ఇస్తుండు. అప్పుడు నువ్వు నోవాహు దినాల్లో ఏం జరిగిందో, వాళ్ళందరూ ఎందుకు చనిపోయారో ఆ విషయాలన్నీ నువ్వు చెప్పవచ్చు. లోతు దినాల్లో ఇదిగో ఈ విధంగా పిల్లల మొదలుకొని పెద్దల వరకు వాళ్ళు భయంకరంగా జీవించారు వాళ్ళందరూ కూడా. అందుకని దేవుని మాట వినలేదు, అగ్నితోని ఆ మొత్తం కూడా కాల్చేసింది. నోవాహు దినాల్లో దేవుడు ఎంత చెప్పించినా వినలేదు, వాడలోకి రాలేదు. నోవాహు కుటుంబం వచ్చింది, వాళ్ళ వరకే రక్షింపబడ్డారని వాళ్ళకే సువార్తను చెప్పాలి. మనం కూర్చుంటే పనికిమాలిన మాటలు, ఎడకన వెళితే వ్యర్థమైన మాటలు, ఇంకా దేవుని గురించి ఎప్పుడు చెబుతూ? ఈ రోజున మనుషులు ఇంకా ఎలా బయలుదేరారంటే వితండవాదులు బయలుదేరారు.
ఏంట వితండవాదం అని అంటే, దేవుని గురించి, క్రీస్తుని గురించి, ఆయన రాకడ గురించి, ఆయన శిలువ మరణ పునరుద్ధారణ గురించి చెప్పడం మానేసి వితండవాదం పెట్టుకుంటున్నారు. ఏమని? ఇదిగో నీకేం తెలుసు, ఇదిగో బైబిల్లో ఎక్కడ ఇది ఉంది, నీ బోధ, పౌలు గారి బోధ సారం ఏంటి, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది ఏంటి, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? అబద్ధ బోధకులు ఉంటారు. అబద్ధ బోధని ఏం చేయాలి? ఖండించాలి. వాళ్ళు ఉంటారు. కానీ క్రీస్తుని నమ్ముకొని వస్తున్న వారికి, విశ్వాసులకి వాళ్ళ విషయాల్లో వాళ్ళని ప్రశ్నించేసి, అక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇవన్నీ వితండవాదాలు ఇవన్నీ పెట్టుకొని వాళ్ళని దేవుణ్ణో లేకుండా చేసేవారు 56 బయలుదేరుతూ ఉన్నారు. ఇప్పుడే దేవుణ్ణి నమ్ముకొని వస్తున్న వ్యక్తికి ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు, ఎన్నెన్నో పోటులు, ఎన్నెన్నో ఇవి వస్తే ఇంకా దేవుణ్ణి ఎలా నిలుస్తారు? ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఒక వ్యక్తిని బలపరిచే మాటలే మనం చెప్పాలి. ఒక వ్యక్తిని దేవునికి దగ్గర చేసే మాటలే చెప్పాలి. నువ్వు ఒక సేవకుణ్ణి పట్టుకొని నీకేం తెలుసు, అందులో ఏముంది, ఇందులో ఏముంది, అక్కడే ఉంది, ఇక్కడే ఉంది, ఇవన్నీ కూడా తాను చదవుకోకుండా, ట్రైనింగ్ తీసుకోకుండా వస్తారా? రాడు. ఇప్పుడు సడన్గా ఒక సందర్భంలో కొంతమంది వ్యక్తులు సేవకులకి ఒక్కసారి గుర్తు రాకపోవచ్చు. తాను రాసుకొని ఉంటాడు, కానీ తనకు తెలుసు. కానీ మనిషి ఎలా మారిపోతున్నాడంటే, దేవుడు ఏదో చేయలేదు, దేవుడు నాకు అదే ఇవ్వలేదు, ఇదే ఇవ్వలేదు అనని దేవుని మీద చూపించే విధానం సేవకుల మీద చూపించేసి నలుగురిలో ఏం చేస్తున్నారు? హేళన చేస్తున్నారు. వితండవాదం ఏమైపోతుంది? ఎక్కువైపోతుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మన ముందు ఎక్కడంటే యుద్ధ భూమిలో ప్రతి దినము కూడా క్రైస్తవుడికి ఏంటంటే యుద్ధం, పోరాటం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో ఉంది. దురాత్మల సమూహములతో మనం ఏమవుతున్నాం? పోరాడుచున్నాం. ప్రతి దినం పోరాటమే క్రైస్తవునికి. ఏదో సందర్భాల్లో ప్రతి దినము కూడా మనం జాగ్రత్త కలిగి ఉండాలి. యుద్ధంలో నిలబడ్డప్పుడు యుద్ధం చేయాలి, యుద్ధం చేయాలి. యుద్ధం చేయకుండా అలా నుంచుంటే తల తీసేస్తారు, ఎవడో ఒకరు వచ్చి పొడి చేస్తారు. అలాగే మనం ఎక్కడున్నాం? యుద్ధ భూమిలో ఉన్నాం, పోరాడాలి ప్రతి ఒక్క విషయంలో. నీ ఆత్మీయ జీవితంలోనే నువ్వు అబద్ధాలు ఆడట్లేదా? ఇంకొక విషయం వచ్చింది, తర్వాత ఇంకొక విషయం వచ్చింది. లేకపోతే నిన్ను కోపం తెప్పించే వాళ్ళు వస్తారు, లేకపోతే నిన్ను అరిపించే వాళ్ళు వస్తారు, నిన్ను చికాకు పెట్టేవాళ్ళు, అంటే చికాకు పడే విధంగా మాట్లాడే వాళ్ళు వస్తారు. ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా భార్య కోపం తెప్పియొచ్చు, భర్త కోపం తెప్పియొచ్చు, పిల్లల కోపం తెప్పియొచ్చు. ఎవరు ఒక్కడున్నప్పుడు కాదు, ఒక చాటకు వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే నలుగురు వచ్చినప్పుడు కానీ, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ఇలా ఇదంతా ఏంటి అని అంటే మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. మనం ఎక్కడున్నాం? యుద్ధ భూమిలో ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మన ఆత్మీయ జీవితాన్ని ఏం చేసుకోవాలి? జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఎప్పటి వరకు అని అంటే ప్రకటన గ్రంథంలో చెబుతారు, అంతము వరకు. అంతం వరకు కూడా నువ్వు ఎలా ఉండాలి? మనం ఆయనకు నమ్మకంగా జీవించాలి. అందరూ బయలుదేరతారు. నువ్వు బైబిల్ పట్టుకున్నావంటే విమర్శించేవాళ్ళు బయలుదేరతారు, ప్రశ్నించేవాళ్ళు బయలుదేరతారు, ప్రతి ఒక్కడు కూడా బయలుదేరుతూనే ఉంటారు, ప్రతి ఒక్కళ్ళు అడుగుతూనే ఉంటారు. పొరపాటున మాట జారావో, ఇదిగో ఫలానోళ్ళు చూసారా ఎలా మాట్లాడారో, మళ్ళీ ప్రార్థన చేస్తారు అంటారు. అప్పుడు ఆ మాట వినగానే నీకేమనిపి, వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి చెప్పంగానే, ఆ అమ్మ మొన్న ఇలా మాట్లాడేవంట, వాళ్ళు అలా అనుకున్నారు, ఏయా మరి మొన్న ఇలా అన్నావంట, వాళ్ళు వచ్చి ఇలా అంటున్నారు అని అంటుంతోనే మనకేమనిపించింది? చి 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 చి, నాకు ఇక భక్తి అనవసరం, నేను ఇంకా నాకెందుకు అసలు ఈ భక్తి అనిపించింది. అర్థమవుతుందండి? లోకులు ఎవరో కాకులు ఎన్నెన్నో మాట్లాడుతూనే ఉంటారు. పొరపాటున నువ్వు ఒక మాట అంటే మనుషులు 100 కల్పిస్తారు. కానీ నువ్వు అలా అన్నా నీకు తెలియటంతోనే మోకాళ్ళేసి నువ్వు ప్రార్థన చేస్తే ప్రభు ఏం చేస్తారు? క్షమిస్తారు. ప్రభు క్షమిస్తారు, కానీ మనుషులు మాత్రం క్షమించరు. దావీదు గారు చేసిన తప్పులకు, తాను చేసిన ఆ తప్పుకి దేవుడు ఆయన పశ్చాత్తపడితే దేవుడు క్షమించిండు, కానీ మనుషులు మాత్రం క్షమించలేదు. తన రైట్ హ్యాండే మేనల్లుడే యోవాబు, తాను ఆయన ఉన్నంతకాలం కూడా చెప్పిన మాట వినల. అది వరకు బాగానే విన్నాడు, తర్వాత వినల. కానీ దేవుడు మాత్రం దావీదు గారిని క్షమించిండు, మనుషులు మాత్రం క్షమించరు. ఒక విషయం ఏదైనా కానీ మనుషులు ఎదుట నువ్వు తప్పు ఏదైనా కానీ చేసినా, అన్నా మాట్లాడినా ఏదైనా కానీ అలా చేసినప్పుడు మనిషి తను ఉన్నంత కాలం కూడా నీ మీద అసూయ పోదు, ఆ కక్ష పోదు, అది ఏది పోదు. అర్థమవుతుందండి? అలాంటి ఏమీ పోదు, మనిషి మనసులోనే పెట్టుకుంటాడు. కానీ దేవునికి నువ్వు అవి ఒక తప్పు చేసైనా ఏదైనా కానీ పొరపాటున చేసి, ప్రభా నన్ను క్షమించు ప్రభా, ఇలా జరిగిపోయింది ప్రభా అని అంటే దేవుడు ఏం చేస్తారో క్షమిస్తారు. ఆయన ఎప్పుడు కూడా ఆయన క్షమించాడు అని అంటే, ఆయన ఒకసారి మనం ఆయనకి చెప్పి ఆయన క్షమించాడంటే మరలా దాన్ని గుర్తుకు చేసుకోడు. ఒక విషయం గమనించండి, మనం జీవగ్రంథంలో ఎక్కడ జీవగ్రంథంలోని గ్రంథంలో పేరు లెక్కించినప్పుడు తర్వాత ఆ పేరు కొట్టేయాలి అని అంటే దేవుడు ఎప్పుడు తుడిచేస్తారో తెలుసండి? మనం పాపం చేసినప్పుడే తుడిచేస్తారు. ఈ విషయం దావీదు గారు చెబుతారు, 51 కీర్తనలో చెబుతారు. ఏమని చెబుతారు? నీ గ్రంథంలో మోషే గారు చెబుతారు, తర్వాత దావీదు గారు చెబుతారు. ఏమని? మోషే గారు ఏమని చెబుతారంటే, ముందుగా ఆయన మోషే గారు ఏమని చెబుతారంటే, ప్రభా నా పేరు నీ గ్రంథంలో నుంచి తుడిచేయి ప్రభా అని మోషే గారు చెబుతారు. ఎందుకు తుడిచేయమంటావు? ఈ ప్రజలు మాట వినట్లేదు, నేను నడిపించలేకపోతాను, వీళ్ళు ఎదురు తిరుగుతున్నారు, నా పేరు నీ గ్రంథంలో నుంచి తుడిసే ప్రభా అన్నప్పుడు దేవుడు ఏమంటాడు? మోషే నీ పేరు ఎందుకు తుడిచేస్తా మోషే, పాపం చేసిన వారి పేరు తుడిచేస్తాను అని చెబుతాడు. తర్వాత దావీదు గారు తప్పు చేసిన తర్వాత ఆయన అన్న మాటలేంటి? ప్రభా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నా అతిక్రమమును క్షమించు ప్రభా, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుంచి తీసేయొద్దు ప్రభానని పశ్చాత్తాపడతారు దావీదు గారు. ఇంకా చాలా విషయాలు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా నిన్ను బాధ పెట్టేవారు బయలుదేరతారు, వితండవాదులు బయలుదేరతారు, కానీ అన్ని విషయాలు నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. ప్రతి ఒక్క విషయంలో కూడా నువ్వు దేవునికి దూరం అవ్వకూడదు. అర్థమైందండి? దేవునికి దూరం అయ్యి బ్రతకలేం. దేవునికి దూరం అయితే శ్రమలు వస్తాయి, నిందలు వస్తాయి, తట్టుకోలేరు. అర్థమైందండి? దేవుని ఏదైనా కానీ దేవునికి దగ్గరగా ఉండి ఆయన అడుక్కోవాలి. కానీ నా భర్తను మార్చు, భార్యను మార్చు, పిల్లలను మార్చు, వాళ్ళ మార్చు, ఇది ఏదైనా కానీ దేవునికి ఆయన హత్తుకొని ఆయన దగ్గరకు వచ్చి ఆయనకు చెప్పుకునే వారిగా ఉండాలి. యిర్మీయా 33:3, తర్వాత ఫిలిప్పీయులకు 4వ అధ్యాయం 4వ వచనం 7 వరకు, తర్వాత 19, ఇవన్నీ వచనాలు కూడా అవి చూపిస్తూ ఉన్నాయి. అందుకని ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞత చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.